Welcome to Kanuka T V. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా ఎం బోర్గి సంజీవ్ నామినేషన్ దాఖలు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను స్వరాష్ట్రంలో ప్రభుత్వాలు ఆదరించలేదు. ప్రజలు ఆశీర్వద ప్రజలుగా ఆశీర్వదించండి. జూబ్లీహిల్స్ నియోజకవర్గ సమస్యలపై పోరాడాలని, సమస్యలపై పోరాడడానికి మీ ముందుకు వస్తున్నా. నిస్వార్థంగా గెలిపించండి. మీ సేవకుడిలా సేవ చేస్తా. ఆర్థికంగా ఆదుకోండి. అమరవీరుల ఆశయ సాధనకై కృషి చేస్తున్న తెలంగాణ ఉద్యమకారుడిగా బాసటగా నిలవండి. అసెంబ్లీ ఆవరణలో కానిస్టేబుల్ తెల తెలంగాణ నినాదాలు చేశా. నన్ను పోలీసు ఉద్యోగం నుండి తొలగించడం జరిగిందన్నారు. ప్రజలతో విన్నపం, నాకు భారీ మెజార్టీతో గెలిపించాలని తెలిపారు.
ఇది నా ఫోటోనన్న. ఇది అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం చేసినటువంటి ఫోటో ఇది. ముఖ్యంగా ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించి ఇది ఇది కూడా నా ఫోటోనే. ముఖ్యంగా ఇవి ఇవన్నీ పేపర్ కటింగ్స్, ఇవి ఇవన్నీ కూడా పేపర్ కటింగ్స్. ఈ మొత్తం అన్ని పేపర్లు ఆనాడు వచ్చింది. ఇక్కడ నేనే కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదాలు, అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదం, తెలంగాణ నినాదాలతో కానిస్టేబుల్ హల్చల్, అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ వీరంగం, సిఎల్పి కార్యాలయంలో కానిస్టేబుల్ జై తెలంగాణ, అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదం, జై తెలంగాణ జై పోలీస్, అసెంబ్లీలో నినదించిన కాకిసింహం, తెలంగాణ కుట్రలు భరించలేక సహించలేక గాండ్రింపు, రైల్వే జిఆర్పి కానిస్టేబుల్గా పనిచేస్తున్న సంజీవ్. నమస్కారము, నేను బోర్గి సంజీవ్, తెలంగాణ పోలీస్ ఉద్యమకారుని. ఈ పోస్టర్లో ఉన్నది నేనే. అక్టోబర్ పదకొండు రెండు వేల పదమూడు నాడు ఈ రాష్ట్ర సాధన కోసం పోలీస్ యూనిఫామ్లో నిండు అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం చేసినటువంటి పోస్టర్ ఇది. నేను జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను తెలంగాణ కోసం పోలీసు ఉద్యోగం త్యాగం చేసినటువంటి ఒక పోలీసు ఉద్యమకారుని. మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తోబుట్టువుగా దయచేసి మిమ్మల్ని మీరందరూ కూడా నన్ను మీ గుండెల్లో పెట్టుకొని ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, నా వెనుక పార్టీలు లేవు, ప్రభుత్వాలు లేవు, నా వెనుక డబ్బు లేదు, రాజకీయ పార్టీలు కూడా లేవు. నేను మిమ్మల్ని నమ్ముకొనే జూబ్లీహిల్స్కు నాకు నేనుగా బస్ ఎక్కి ఇడికి నామినేషన్ వేయడానికి వచ్చిన, ఈరోజు నామినేషన్ కూడా వేయడం జరిగింది. దయచేసి నా గుర్తు ఇంకా రాలేదు, గుర్తొచ్చిన తర్వాత మీడియా ద్వారా తప్పకుండా తెలియపరుస్తాను. మీ అమూల్యమైన ఓటు ఒక తెలంగాణ ఉద్యమకారుడికి, ఒక స్వచ్ఛమైనటువంటి వ్యక్తికి మరి నాకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మరి ముఖ్యంగా నేను పోటీ చేయడానికి గల కారణం, ఈ రాష్ట్రంలో అరవై సంవత్సరాలు పోరాటం చేసిన ఉద్యమకారులు, అమరవీరులు, కళాకారులకు సంబంధించి ఎలాంటి సంక్షేమము, అభివృద్ధికి సంబంధించి పథకాలు మరి ప్రభుత్వం తీసుకురాకపోవడం అనేది బాధాకరం. నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నాను, ఈ ఎలక్షన్లో నేను నిలబడడానికి కారణం అమరవీరుల కుటుంబాలను ఆదుకోండి, తర్వాత ఉద్యమకారులను ఆదుకోండి, కళాకారులను ఆదుకోండి. వీళ్ళందరిని ఆదుకోవడానికి ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి తప్పకుండా ఈరోజు దీంట్లో అరవై తొమ్మిది ఉద్యమకారులు కానీ, రెండు వేల ఒకటి తర్వాత ఉద్యమకారులు కానీ, మళ్ళీ దశ తొలి దశ ఉద్యమకారులను గుర్తించి, పాట పాటలు పాడినటువంటి కళాకారులను గుర్తించి, మరి పోలీస్ దెబ్బలు తిన్నటువంటి కళాకారులను గుర్తించి, రౌడీ షీట్లు పీడీ యాక్ట్ వేసుకున్నటువంటి కళాకారులను గుర్తించి, మరి ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం కల్పించడంలో భాగంగా సంక్షేమ అభివృద్ధి పథకాలు వాళ్ళకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి నేను ఆశిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కళాకారులకు సంబంధించి, ఉద్యమకారులకు సంబంధించి నేను సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా అంటే తప్పకుండా నా నామినేషన్ కూడా విత్డ్రా చేసుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Biar biar biar.
నేను ఈ వేసే నామినేషన్ నా కోసం కాదు, నాకు ఎట్లు అన్యాయం జరిగింది, నా గురించి ఎవరు పట్టించుకోకున్నా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న కళాకారులకు, ఉద్యమకారులకు, అమరవీరులకు, మలి దశ తొలి దశ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నామినేషన్ వేస్తా ఉన్నాను. ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుంటే తప్పకుండా నా నామినేషన్ కూడా విత్డ్రా చేసుకుంటా. లేని పక్షంలో ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకు సంక్షేమ పథకాలు ప్రకటించి అమలయ్యే వరకు మా పోరాటం ఉంటది. ఇంకెక్కడ కూడా మరి ఎక్కడ ఎక్కడ కూడా అవకాశం వచ్చినా అక్కడ పోరాటం చేస్తాము. ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకొని ఉద్యమకారులకు, అమరవీరులకు ఆదుకుంటుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. లేని పక్షంలో మరి ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఉద్యమకారుల పక్షాన, అమరవీరుల కుటుంబాల పక్షాన, మరి నిరుద్యోగుల పక్షాన, అందరి పక్షాన మరి నా ఇండిపెండెంట్ గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని ఆశిస్తూ మీకు అందరికీ నేను మనస్ఫూర్తిగా అప్పీల్ చేస్తా ఉన్నాను. మీ కాళ్ళు పట్టుకొని కడుపులో తలకాయ పెట్టుకొని మీ బిడ్డగా అర్జిస్తా ఉన్నాను. ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే మీరే ఓట్ల రూపకంగా మాకు న్యాయం చేసి మరి ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మీరు ప్రజలకు ఆలోచన చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Thank you.